మార్కు సువార్త 9వ అధ్యాయం 48వ వచనం.
48వ వచనం.
మార్కు సువార్త 9వ అధ్యాయం 48వ వచనం.
48వ వచనం. నరకమున వారి పురుగు చావదు,
నరకంలో బాధ ఎలా ఉంటుందో, నరకమున మనుషుల శరీరాలు ఇక్కడ చచ్చిపోతున్నాయి, ఇక్కడ పాతిపెట్టబడతాయి, కాల్చబడతాయి. సముద్రంలో నీటిలో పడిపోయి పోవచ్చు, ఎక్కడైనా పోవచ్చు, పంచభూతాలు ఎక్కడైనా పోవచ్చు. శరీరాలు విమానంలో వెళ్తున్న వాళ్ళు గాల్లోనే పోతారు. పాతాళంలో మాత్రం పురుగు అంటే ఆత్మలు, ఈ శరీరంలో ఉన్న పేరు పెట్టుకునే మనం ఆత్మలు. నరకమున వారి పురుగు ఆత్మ ఆగద, ఆత్మలు చావు,
చావదు, అగ్ని ఆరదు.
అగ్ని ఆరదు, మండుతూనే ఉంటాయి. నిత్యపు నిత్య మంటలు, నిత్య నరకం. పాతాళగుండంలో ఏ బాధ ఉంటుందో, బాధ ఇందాక నేర్చుకున్నా, పాతాళగుండంలో ఏం బాధ ఉంటుందని చదువుకున్నాం.
నరకమున వారి పురుగు చావదు, వారి పురుగు చావదు,
నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు.
అగ్ని ఆరదు.
సాతాను కూడా అక్కడికి వెళ్ళిపోతాడు ప్రకటనలో. సాతాను, వాడి అనుచరులు, వాడికి లోబడిన ప్రపంచ మానవాళి వాడి వెంట వెళ్ళిపోద్ది పాతాళానికి. అగ్ని గంధకముల గుండములో పడవేయబడెను అంటాడు ప్రకటన.
ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 10వ వచనం.
ప్రకటన 20:10.
వారిని మోసపరిచిన అపవాది
వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండము, అదే పాతాళ గుండం.
అగ్ని గంధకములు గల గుండంలో పడవేయబడెను.
మిడతలు అక్కడి నుంచి వచ్చాయి. ఎవరిని కొట్టడానికి అందులో వెళ్ళి పడిపోయే వాళ్ళు ముందుగా భూమి మీద శాంపిల్ చూపించాలి. భూమి మీద దేవుడు శాంపిల్ చూపించాలి వాళ్ళకి. పాతాళం అంటండి, అగ్నిగుండం అంటండి, ఎక్కడ ఉంటుందండి అది, అలాగండి ఇలాగండి అని మన వాళ్ళు అంటారు. లేదంటే శాస్త్రవేత్తలు అంటారు, మీకు చావే లేకుండా మేము చేసేస్తాం మధ్యలో పనికి వాళ్ళు న్యూస్ ఇచ్చడం మొదలుపెట్టారు. ఇక చావు అనేది లేకుండా మనిషిని చేస్తామని ఒక 50 ఏళ్ళకు ఒకసారి ఈ పిచ్చి రేగుతుంటుంది ఒక్కొక్కడికి.
సింహగర్జనలో రాశాను నేను. 50 ఏళ్ల నాటి ఒక చరిత్ర. చచ్చిపోయిన తర్వాత వాళ్ళ భౌతిక కాయాలని అంటే శరీరాలని మరి కొన్ని ఎసెన్స్ వాళ్ళ కెమికల్స్ వాళ్ళకి ఎక్కించి డీప్ ఫ్రిడ్జ్లోకే బాడీల్ని పార్సల్ చేసి పెడుతున్నారు. అంటే మరో కొంతకాలానికి జీవం అనే మా ఒక మందు కనిపెడితే ఇంజక్షన్ ఇచ్చితే మళ్ళీ లేచిపోయి మళ్ళీ కొంపలు ముంచడానికి ఊరి మీదకి వస్తారు. అదండి వాళ్ళ పద్ధతి. అది చల్లబడిపోయింది అది. ఇప్పుడు మళ్ళీ మరికొంతమంది చచ్చి మళ్ళీ బ్రతుకుతారా? ఇంత పోతుగా ఇంత మ్యాటర్ ఉండాలండి దీనికి. అరే బతకర్రా. అది జయశాలి pd sundarao చెప్పిన భవిష్యత్తు. సింహగర్జనలో 50 ఏళ్ల క్రితం రాశాను రా, బతకర్రా అమెరికా. ఒరే అమరుల నుంచి మీరు 110 ఏళ్ళకి వచ్చారు, 1000 ఏళ్ళ నుంచి 120 ఏళ్ళకి వచ్చారు, 120 ఏళ్ళ నుంచి 80, 70, 80 సంవత్సరాలకు వచ్చారు, 70, 80 సంవత్సరాల నుంచి ఆవిరి వంటి వారే నేడుండి రేపు కనబడరు. ఇది మీ లైఫ్ స్పాన్ని దేవుడు ఎలా తగ్గించుకొని వచ్చేసాడో చూశారు. అలాంటిది 70, 80 బతకవలసిన దరిద్రుడు అయిన నువ్వు మళ్ళా నువ్వు బతికిపోతావా మరలా? ఎవడరా చెప్పాడు నీకు ఇదంతా? Human genome project. మధ్యకాలంలో మరొకడు వచ్చాడు. మానవ కాలాన్ని 1200 సంవత్సరాలు చేసేస్తాను కొంతమంది గర్భదరిద్రులు బయలుదేరారు. ఏమంటే వీళ్ళు ఏదో రకంగా ప్రజలని ఎలా దోచుకోవాలి, అది సైన్స్ పరంగానా, వ్యాపార పరంగానా, రాజకీయ పరంగానా, లేదా భక్తి పరంగానా, అంతా దోపిడి దొంగలే కదండి, అందరూ దోపిడి దొంగలే. ఇలాంటివన్నీ వస్తుంటాయి. రాగానే ఆ తరంగా తెచ్చింది కదా 50 ఏళ్ల క్రితం నుంచి మళ్ళీ 25 ఏళ్లకి ఈ హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్ట్ వచ్చింది. 50 ఏళ్లలో మీకు ఇంకా అమరత్వం, కనీసం 100 ఏళ్లకైనా ఈ చావును జయించే మందు ఉంటే అంతవరకు శరీరాలు కుళ్ళిపోకుండా వీటిని కాపాడదాం, ఆ మందు వచ్చిన తర్వాత బ్రతికిద్దాం, మళ్ళీ న్యూ లైఫ్. దానికి ఎంత అనుకున్నారు? కోటి రూపాయల నుంచి ఆ రోజుల్లో మరి భూతలకు నేను సింహగర్జనలో రాశాను, కొన్ని లక్షల వరకు రేటు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి వాళ్ళంతా ప్యాక్ చేసి పెట్టేస్తారు.
అలాన్ సింక్లేర్ అలాన్
అలాన్ సంక్లర్ ఆ సైంటిస్టు, మీరు సింహగర్జనలో చూడొచ్చు. శవాలకు జీవం పోయగలమన్న సైన్సు అది నీ చేతగాదన్న బైబిల్ అని టైటిల్ పెట్టాను అందులో.
నీ చేత కాదన్న.
శవాలకు జీవం పోయగలనన్న సైన్సు అది నీకు చేతగాదన్న బైబిల్. ఇప్పుడు అదే చెప్తాను. వాళ్ళు మారుతుంటారు, నేను మారను. ఎందుకంటే నా తండ్రి మారడు, నా వాక్యం బైబిల్ మారదు. కనుక పాతాళ గుండం ఉందా? పాతాళ గుండంలోని బాధ ఎలా ఉంటుందో ఈరోజు భూమి మీద అనుభవించిన వారు ఉన్నారా లేరంటే అనుభవించిన వారు ఉన్నారు. వాళ్ళు మన మధ్యలోనే ఉన్నారు, మన దేశంలో కూడా ఉన్నారు.
ఈ మధ్యనే వాళ్ళకి చట్టం ఒక అనుమతి ఇచ్చింది, మెర్సీ కిల్లింగ్. ఏమండి మెర్సీ కిల్లింగ్? కోమాలోకి వెళ్ళిపోతారు. వాళ్ళు పడుతున్న బాధ, పాతాళ గుండములో నుంచి వచ్చిన మిడతలు కుట్టిన బాధ. బుర్ర పనిచేస్తుంది కానీ తెలివి లేదు. బుర్రకు తెలివి మాత్రమే ఉంది, అవయవాలు కదలిక లేవు. తన బాధను చెప్పుకునే నోరుంది కానీ అది మాట్లాడదు. పోనీ కనీసం సిగ్నల్స్, మగవాళ్ళు చెవిటి వాళ్ళు వాడిన సిగ్నల్స్ లాగా ఏదైనా చెప్పుకుందామంటే చేతులు ఆడవు, కాళ్ళు ఆడవు, నోరు రాదు. మహా నరకం అనుభవిస్తుంటారు వాళ్ళు, తెలుసా మీకు? కోమాలో చచ్చిపోయిన మెర్సీ కిల్లింగ్ ఎందుకు ఇచ్చారు అనేది చట్టాన్ని ప్రశ్నిస్తే చెప్తుంది ఎందుకు మెర్సీ కిల్లింగ్. కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు 40-50 సంవత్సరాలుగా మంచం మీద అలాగుంటారు అంతే. వాళ్ళు పడుతున్న బాధ, వాళ్ళు బ్రతికిన బ్రతుకు 20 ఏళ్ళైనా సరే వాళ్ళు పడిన బాధ శరీరంలో ఉంటూ 40 ఏళ్ళు నరకం అనుభవిస్తారు వాళ్ళు. నరకం అంటారు దాన్ని. నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. Same situation in the world. Let him die, చంపేయండి please. Supreme Court
Legalize euthanasia.
legalise passive euthanasia ఇచ్చేమంది. ఏనైనా చంపేయండి please, mercy killing, let him die. కారుణ్య మరణాలకు సుప్రీంకోర్టు ఓకే. 50 ఏళ్ళు 60 ఏళ్ళు కోమాలో ఉన్నవాళ్ళు కోమా అంటే నిశ్శబ్దతలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. అటా పరదైసో తెలీదు, ఇటా పాతాళగుండమో తెలీదు, ఇటా భూమి మీద బ్రతుకుదామంటే అది లేదు, భూమి మీద బ్రతికే యోగ్యత లేదు, పాతాళగుండానికి వెళ్ళే అవకాశమూ లేదు. మనుష్యుల మధ్య ఉండి నరకాన్ని చవిచూస్తున్న మూడో భాగం ఇదే భూమి మీద. 6వ వచనం చదవండి, అదే ఇది.
దినములలో
ఆ దినములలో మనుషులు మరణమును వెదుకుదురు.
మనుషులు మరణమును వెదుకుదురు గాని
ఆ దినములలో, నువ్వు కోమాలోకి వెళ్ళిపోయిన దినములలో నువ్వు కష్టాల్లో ఇరుక్కున్న దినములలో, నువ్వు బాధ్యతల్లో పూడ్చుకుపోయిన దినములలో, జనం నిన్ను ద్వేషించిన దినములలో, నీ అవమాన దినాలలో, నీ పాపపు దినాలలో నువ్వు అనుభవిస్తున్న నరకం, చావాలనుకుంటే కట్టుకున్న భార్య ఏమవుతుంది, కన్న పిల్లలు ఏమవుతారనే వేదన నీ బుర్రలో ఉంటుంటుంది. వదిలి ఏ దేశమైనా పారిపోదామంటే ఉన్న దేశంలో ఉన్న తన వారి గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. అటు వెళ్ళలేడు, ఇక్కడ ఉండలేడు, అనుభవిస్తూనే ఉంటాడు. చావు మాత్రం, ఆత్మహత్య మాత్రం చేసుకోడు. బ్రతుకుతున్నాం అనుకుంటున్నాడు కానీ బ్రతుకులేని జీవితాన్ని బ్రతుకుతున్నాడు. బ్రతుకుతున్నాను అనుకుంటున్నాడు కానీ శవములా ఉన్నాడు. యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం 3వ వచనం.
అప్పుడు నేను తోలివేసిన స్థలం అన్నిటిలో
అప్పుడు నేను తోలివేసిన స్థలం అన్నిటిలో
మిగిలియున్న ఈ చెడ్డ వంశములో
మిగిలియున్న ఈ చెడ్డ వంశములో
శేషించిన వారందరూ
మిగిలినటువంటి కొద్ది మంది వాళ్ళంతా జీవమునకు ప్రతిగా మరణమును కోరుదురు.
జీవమునకు ప్రతిగా మరణమును కోరుదురు.
చావును కోరుకునే టైం వచ్చేసింది లోకానికి. అందుకే భూమి మీద చట్టం చేశారు, మెర్సీ కిల్లింగ్. ఈ లోకంలో నువ్వు ఉన్నంతకాలం ఈ దయాభిక్ష అయినా ఈ లోకంలో ఉన్నవాడు నీకు పెడుతున్నారు చంపటానికి, బాధల్లో నుంచి నిన్ను బయటకు పెట్టడానికి. కానీ కళ్ళు మూసిన తర్వాత నువ్వు పొందేది ఉందో చూసావు, అక్కడేమీ లేదు. నీ గోల వినేవారే లేరు, నీ బాధలు పట్టించుకునేవారే ఉండరు. కళ్ళు మూస్తే చావు క్షణంలో జరుగుతుంది ప్రతి మనిషికి. గుండె ఆగిపోవచ్చు, కిడ్నీలు ఫెయిల్ అవ్వచ్చు, హార్ట్ బ్లాక్ అవ్వచ్చు, కాళ్ళు చేతులు పడిపోవచ్చు, మెదడు ఆగిపోవచ్చు. ఎంత ఎంత నీచమైన జీవితం చూసారా మన శాపగ్రస్తమైన ఈ దేహం కొరకు ఎన్ని ఆలోచనలు, ఎన్ని ఎన్ని ఆటలు, ఎన్ని పాటలు, ఎన్ని రొదలు, ఎన్ని సొదలు, ఎన్ని దోపిడీలు, ఎంతమంది పాలకులు, భవిష్యత్తు తెలియని అమాయక జనం వీళ్ళంతా. 6వ వచనం చివరిగా 9వ అధ్యాయం ప్రకటన గ్రంథం పాఠ్యభాగం 6వ వచనం.
ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు గాని అది వారికి దొరకనే దొరకదు.
ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు గాని అది వారికి దొరకనే దొరకదు.
చావవలనని ఆశపడుదురు గాని మరణం వారి యొద్ద నుండి పారిపోవును.
చావవలనని ఆశపడుదురు గాని మరణము వారి యొద్ద నుండి పారిపోవును. ఆ దినములలో, ఆ దినములలో, మన దినములలో ఎంత మంచి తండ్రి అండి మనకి, ఇన్ని చెప్పాడు, ఇన్ని గొప్ప సంగతులు. మారతారా? మారతారా? వినేసి బయటికి వెళ్ళి జోకులు వేస్తారా? <laughs> God bless you.